భయపడుతున్నారు హైడ్రాని చూస్తే వాళ్ళు కూల్చేస్తారు మాదాన్ని చెప్పి కానీ ఓవై అదే ఓవైసీ ఎఫ్టిఎల్లో పెద్ద కాలేజ్ కట్టుకుంటే ఓవైసీని చూసి హైడ్రా భయపడుతుంది ప్రభుత్వం భయపడుతుంది ఓవైసీని ఏం చేస్తలేరు నోటీసులు ఇచ్చురు టైం ఇచ్చురు ఆరు నెలలు అంటారు అకాడమిక్ ఇయర్ లాస్ అవుతుంది అంటారు కానీ ఇక్కడ కూడా చిన్న చిన్న కుటుంబాలు ఇరవై కుటుంబాలు ముప్పై కుటుంబాలు నలభై కుటుంబాలు అలా ఇల్లు పోతే అందులో కూడా పిల్లలు ఉన్నారు యాభై మంది అరవై మంది వాళ్ళది కూడా అకాడమిక్ ఇయర్ ఖరాబ్ అవుతుంది వాళ్ళు లాస్ అవుతున్నారు వాళ్ళ గురించి స్ట్రక్చర్స్ అన్ని కూడా ఎక్కడ డిమాలిష్ చేసాము ఆ డిమాలిష్ చేసి ఖాళీగా ఉన్న బిల్డింగ్స్ అమీన్ మీకు చెప్తున్నాం ఆ ముందు రోజు వీడియో తీసాం అంత తీసుకొని అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసాం దాంట్లో ఎవరు లేరు ఆ రోజు రాత్రి రాత్రి కొంతమంది కనుక అది అది ఆక్యుపైడ్ కాదనమాట సో అట్లానే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఎవరు ఇప్పుడు సున్నం చెరువులో చేసినప్పుడు అతను ఎవరు అక్కడ చేసిన బిజినెస్ మీద అతనితో డిపెండ్ అయిన వాళ్ళు వాళ్ళతో ఉన్నటువంటి వాళ్ళని డిమాలిష్ చేశాము ఆ పక్కనే చాలా ఉన్నాయి వేరే హ్యాబిటేషన్స్ వేరే గుడిసెలు ఉన్నాయి ఏ టచ్ చేయలేదు అది ఏదో ఈ బఫర్లో ఉన్నా ఎఫ్టీఎల్లో ఉన్నా అంటే మనము ఏ కమర్షియల్గా వాడుతున్న వాడు వాడు అక్కడ ఎక్స్ప్లాయిట్ చేస్తున్న వాడిని చేస్తున్నాము రేపు ఇది ఏది మీరు ఓవైసీ గారు అంటున్నారు లేకపోతే మల్లారెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు లేకపోతే ఇంకా మనకి ఏది పల్లరాజ్ రెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు ఇట్లా రకరకాల చాలా కాలేజెస్ వచ్చాయి మాకు చాలా కాలేజెస్ మీద కంప్లైంట్లు వచ్చాయి ఎఫ్టీఎల్లో ఉన్నాయని చెప్పేసి బట్ పిల్లల భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని అకాడమిక్ ఇయర్ అనేది ఇప్పుడు నడుస్తున్నది ఇప్పుడు కనుక తీస్తే వేలాది పిల్లలు అయితే మొత్తం రోడ్ల మీదకి వస్తారు ఒక మెడికల్ కాలేజ్ స్టూడెంటో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంటో ఒక టెన్త్ ఎగ్జామ్ రాసేవాడో ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు చాలామంది చాలా కాలేజ్ మీద వచ్చాయి ఇట్లా కంప్లైంట్స్ రేపు తప్పకుండా అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత వీళ్ళ ఎక్కడైతే ఇటువంటి ఉన్నాయో కంప్లైంట్స్ వాటిని తప్పకుండా హ్యాండిల్ చేసేటటువంటి సార్ ఒకటి ఓవైసీ అసలు ఛాలెంజ్ చేస్తా ఉన్నారు హైడ్రాని ప్రభుత్వాన్ని మీ మీ రియాక్టీ అన్నిటికీ

చిన్నవాళ్ళు అయినా కానీ కూడా మీరు చిన్నవాళ్ళు అనుకోవద్దు మీరు ఇప్పుడు ఈ విల్లాసు డిమాలిష్ చేసినప్పుడు కనపడేది ముందు చిన్నవాళ్ళు కానీ వెనకాల ఉండేది పెద్దవాడే అనమాట అది కూడా గుర్తుపెట్టుకో సో చేసేది వాళ్ళు వాళ్ళు చేస్తున్నట్టు అంటే ఇటువంటి వాటికి చెక్ పెట్టాలంటే కనుక అది వెనకాల ఉండే ఆ పెద్దవాళ్ళకి అది తెలియటానికే ఇది చేసేది కూడా అనమాట సో నేనే జన్వాడ ఇది జన్వాడ నేనేది అంటున్నాను ఇండివిజువల్లీ మీరు చెప్పి జన్వాడ అనేది డజన్ కమ్ అండ్ ద స్కోప్ ఆఫ్ ఇది హైడ్రా ఎందుకంటే జన్వాడ ట్రిపుల్ వన్ జీవో కింద ఉంటుంది కానీ ట్రిపుల్ వన్ జీవో పరిధి మాకు రాదు అండ్ ఇట్ ఇస్ అవుట్ ఆఫ్ ద ఇది మాకు ఉన్నటువంటి పరిధిలోకి రావట్లేదు అది బట్ డెఫినెట్గా అది రేపు సీ దాని మీద చేయాల్సిన ఏజెన్సీ వాళ్ళు తప్పు అంటే ఇండివిజువల్ దీన్ని చేసేది రేపు మీరు మేము సైలెంట్గా ఉన్నామని ఎందుకు అనుకుంటున్నారు చాలా గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది చాలా గ్రౌండ్ వర్క్ చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది చేసినప్పుడు సరైన సరైన టైంలో మీరు చూస్తారు ఇదంతా నాలుగు రోజులు ఉండేటటువంటి మీరు అనుకుంటారు ఏమి సైలెంట్గా ఉన్నారు ఇది చేయట్లేదు పెద్దవాళ్ళ మీదని రేపు ఎప్పుడో మళ్ళీ సడన్గా ఒక రోజు ఈ ఏది మీరు పెద్ద రెండు మంచి ఈ పడం కానీ అప్పుడు మీరే అంటారు అనమాట అరే సార్ సైలెంట్ ఏం కాదు అని చెప్పి మీరే అంటారు లేదా ప్రభుత్వం సైలెంట్ కాదని అంటారు సో ప్రభుత్వం కానీ అందరూ కూడా దీనికి దీని పూర్తిగా సీఎం గారు పలు సందర్భాలు చెప్పారు ఎవరైతే కానీ ఇప్పుడు ఫామ్ హౌజెస్ కూడా చాలా చూస్తున్నాం ఏది మన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ చుట్టూ ఉస్మాన్ సాగర్ చుట్టూ డిమాలిష్ చేశాం అట్లా హిమాయత్ సాగర్ చుట్టూ కూడా దానికి కొత్త ఏంటంటే ఇంకా నోటిఫికేషన్ దాని విషయంలో కొంత సందిగ్ధత ఉంది కాబట్టి దాంతో అది రోడ్డు అక్కడ చెరువు అక్కడ కూడా మేము చెప్పాం అక్కడ ఒక ఇది ఎక్స్ ఎమ్మెల్యే ఒకళ్ళు వాళ్ళు కూడా ఆక్యుపై చేసేసింది దాన్ని కూడా దాన్ని ఇప్పుడు నెక్స్ట్ డిమాలిషనే కాదు రిట్రీవల్ ఆఫ్ ద లేక్స్ అంటే దాన్ని లేక్ ఒక దాన్ని మొత్తం మళ్ళీ రివైవ్ చేయడం అనేది నెక్స్ట్ అది కూడా మొదలవుతుంది రేపు ఈ వారం పది రోజుల్లో కూడా ఒక వర్క్ షాప్ కూడా ఆల్రెడీ నిన్న కూడా మేము కొంతమంది ఎన్విరాన్మెంటల్ వాళ్ళని ఎన్వైరన్మెంటలిస్ట్ లిస్ట్ పిలిచాము వాళ్ళతో సజెషన్స్ తీసుకుంటాము ఎట్లా మనం ఇన్లెట్ నానాల్స్ మనం సి ఇన్ఫోసిస్ వాళ్ళు అద్భుతంగా బెంగళూరులో ఒక లేక్ని వాళ్ళు రివైవ్ చేశారు ఇన్లెట్ నానాల్సు ప్లస్ దానికి మొత్తము ఏది ఆ చెరువుని చేసి పూర్తిగా దాన్ని ఒక లైవ్ లేక్గా తయారు చేశారు మనం కూడా అలాంటివి చేయడానికి మనం చాలా సజెషన్స్ తీసుకోవడానికి ఆ వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది మీరు జరుగుతుందని అనుకోవట్లేదు మీరు అంటే మీరు మీరు సైలెంట్ గా ఉన్నారు మాట్లాడలేదు అంటే కనుక సైలెంట్ గా ఉన్నామని కాదు సో డిమాల్యూషన్స్ ఒకటే కాదు డిమాల్యూషన్స్ ఒక ఆస్పెక్ట్ అయితే దాన్ని కన్స్ట్రక్టివ్ లైన్ లో తీసుకెళ్ళటానికి చాలా వరకు జరుగుతుంది వెనకాల ఎఫ్టీఎల్ జోన్లలో అనుమతులు ఇచ్చిన జీహెచ్ఎంసీ హెచ్ఎండి హైదరాబాద్ లేఖలు రాసి సార్ ఇక్కడ రంగ సార్ చెరువులు ఎఫ్టీఎల్ బోన్లలో అనుమతి ఇచ్చిన